విజయవాడలో ఈసారి దసరా నవరాత్రులు పది సంవత్సరాల తర్వాత అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. పది సంవత్సరాలుగా విజయవాడ దుర్గమ్మ గుడిలో జరుపుకునే ఈ నవరాత్రులు ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం నవరాత్రులకు ఇంకో విశిష్టత ఉంది. ప్రతి ఏటా నవరాత్రులు పది రోజుల పాటు జరుగుతుండగా, ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగబోతున్నాయి. ప్రతి ఏటా పది అవతారాలలో అమ్మ దర్శనమిస్తే, ఈ సంవత్సరం మాత్రం పదకొండు అవతారాలలో కాత్యాయని అమ్మవారి అవతారంలో దర్శనమిస్తున్నారు. ఈసారి దసరా నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతున్నాయి. దీనికి కారణం ఏమిటంటే, పదేళ్లకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు పదకొండు అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని ఆలయ వేద పండితులు చెబుతున్నారు. ఈసారి కాత్యాయని దేవి ప్రత్యేక రూపంలో అమ్మవారిని దర్శించుకునే భాగ్యం మనకి లభిస్తుంది. పది ఏండ్లకు ఒకసారి మాత్రమే ప్రత్యేక అవతారంలో దర్శనం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున కాత్యాయని అమ్మవారి రూపంలో దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి.